Narasaraopet Kotappakonda రోడ్డులోని శ్రీ గోదాదేవి పద్మావతి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆఖరి రోజైన శనివారం ద్వాదశి ఆరాధనలో భాగంగా పన్నెండు రకాల పుష్పాలు, పన్నెండు రకాల పండ్లతో స్వామివారికి పన్నెండు ఆరాధనలు చేశారు. ఈ సందర్భంగా స్వామివారికి మంగళ శాసనం జరిగింది. భక్తులందరూ రకరకాల పుష్పాలు, రకరకాల పండ్లను స్వామివారికి సమర్పించారు. అర్చకులు రఘునాథ శర్మ పూజా కార్యక్రమం విశేషాలను తెలియజేశారు. ఆలయ ధర్మకర్త సాంబశివరావు మాట్లాడుతూ భక్తుల సహకారంతో కార్యక్రమం విజయవంతమైందని అన్నారు.
నమో వెంకటేశాయ. ఈ కార్తీక మాసం నెల రోజుల్ని పురస్కరించుకుని ఆఖరి సోమవారం రోజున స్వామివారికి నూట ఎనిమిది కలసలతోటి అభిషేకం జరిగింది. ఇవాళ శనివారం లాస్ట్ రోజు కాబట్టి ఇవాళ స్వామివారికి ద్వాదశ ఆరాధన అంటే పన్నెండు రకాల పుష్పాలతోటి, పన్నెండు రకాల పల్లె నివేదనలతోటి స్వామివారికి పన్నెండు ఆరాధనలు జరిగినాయి. ఆ ఆరాధన తర్వాత స్వామివారికి మంగళాశాసనం, తీర్థప్రసాద వినియోగంతో ఈ కార్యక్రమం పూర్తయింది. ఈ కార్యక్రమానికి భక్తులందరూ కూడా రకరకాల పుష్పాలను, పళ్ళుని కూడా తీసుకొచ్చి సమర్పించారు. ఇవన్నీ కూడా మా ధర్మకర్త గారు సాంబశివరావు గారు, అలాగే భక్తుల సహకారం, మా మిగిలిన బృందం అందరూ కూడా ఈ కార్యక్రమానికి చాలా సహకరించారు. దానివల్ల ఈ కార్యక్రమం ఇంత వైభవంగా జరిగింది. జై శ్రీమన్నారాయణ.